సిటీ న్యూస్‌కి స్వాగతం.
ఆ 400 సంవత్సరాలు మనం బతుకుని ఈ తరం బతుకుండడం, మనం ప్రత్యక్షంగా ఆ కార్యక్రమం పాల్గొనడం మన యొక్క అదృష్టం. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం.
స్వాగతం తెలియజేయడానికి వచ్చిన
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ వరంగల్ విశ్వవిద్యాలయ ప్రఖండ అధ్యక్షులు, యువ కార్యదర్శి గారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కాశీబుగ్గ ప్రఖండ నుంచి.
శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
వరంగల్ ప్రఖండ.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
రామ లక్ష్మణ, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ జన్మభూమి की జై. శ్రీ ప్రాదు की జై. పవన సుత హనుమాన్ की జై. बोलो भाई सब संतों की జై. बोलो की జై. धर्म की अधर्म का में प्राणियों में विश्व का करे వీర బజరంగి. జై శ్రీరామ్. రాజకీయాలకు అతీతంగా 500 సంవత్సరాల నుండి అయోధ్యలో శ్రీ బాలరాముణ్ణి ప్రతిష్ఠ కోసం పోరాడుతున్నటువంటి హిందువులు సుమారుగా 4 లక్షల మంది ఈ అయోధ్య రాముని కోసం బలిదానం కావడం జరిగింది. నేడు ధర్మబద్ధంగా హిందువులు 5 సంవత్సరాల నుండి పోరాడుతున్న క్రమంలో నేడు రాజ్యాంగబద్ధంగా భారతదేశంలో అయోధ్యలో శ్రీరాముణ్ణి జనవరి 22వ తారీఖు రోజు ప్రతిష్ఠించుకోబోతున్నాం. సాక్షాత్తు ఆ శ్రీరాముడు భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి, ప్రతి గడపకు అయోధ్య రామ మందిరంలో 500 మంది స్వామీజీల చేత పూజింపబడినటువంటి అక్షింతలు దేశవ్యాప్తంగా వితరణ జరగడం జరిగింది. అందులో భాగంగా వరంగల్ మహానగరానికి రావడం జరిగింది. 50 క్వింటాల అక్షింతలను వరంగల్ మహానగర వ్యాప్తంగా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు చేర్చే విధంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు ఏర్పాట్లు నిర్వహణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి ఒక కరపత్రము, ప్రతి ఇంటికి అయోధ్య శ్రీరాముని యొక్క చిత్రపటము, ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చే విధంగా ఉంటాయి. ఆత్మీయ హిందూ బంధువులందరూ జనవరి 22వ తారీఖు జరిగే శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మన ఇంట్లో పండుగలాగా, మన దేవాలయంలో పండుగలాగా చేసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
దేశ ప్రజలంతా కూడా కాకుండా ప్రపంచంలో ఉండే హిందువులందరూ కూడా అయోధ్య రామ జన్మభూమిలో యొక్క ఆ దేవాలయ నిర్మాణం గురించి చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. అట్లాంటి శుభకార్యం వచ్చింది. సమకాలీన జీవితంలో మనందరం చాలా అదృష్టవంతులం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి. అయోధ్య శ్రీరాముడు అంటే ఆయన జాతి యొక్క జాతి పురుషోత్తముడు అంటాం. అంటే మాధవుడే మానవుని జన్మించి మానవుని మాధవుని చేసే ప్రయత్నమే రామావతారం. అంటే మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, మనిషి ప్రవర్తన ఎలా ఉండాలి, సోదరులుగా ఎలా ఉండాలి, భర్తగా ఎలా ఉండాలి, తండ్రిగా ఎలా ఉండాలి, కొడుకుగా ఎలా ఉండాలి అటువంటి యొక్క భారతీయ సంస్కృతిని ఆయన ప్రత్యక్షంగా చూపించారు మనకు. కాబట్టి నాకు జాతి పురుషుని యొక్క దేవాలయ నిర్మాణాన్ని మనం అందరూ పాల్పంచుకుందాం.
ఈ రామక్షేత్ర తీర్థ ట్రస్ట్ అక్షింతలను ప్రతి ఇంటికి కూడా పంపడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈ రోజు సాయంత్రం 6 గంటలకు వరంగల్ మహానగరంలో ఉన్నటువంటి 584 బస్తీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు వచ్చి వారి వాడలో కానీ వారి వీధిలో కానీ ఈ అక్షింతలు తీసుకెళ్లి ఆయా క్షేత్రాల్లో మళ్ళీ ఆడ ఏర్పాటు చేసి జనవరి 1 నుండి జనవరి 15వ తేదీ వరకు ప్రతి ఇంటికి కూడా అక్షింతలను ఇవ్వడం జరుగుతుంది. జనవరి 22వ తేదీ నాడు ప్రతిష్ఠించే రోజు 11 గంటల వరకు అన్ని దేవాలయాలకు చేరుకొని ఆ దేవాలయాల్లో సామూహికంగా పూజలు నిర్వహించి 11 తర్వాత ప్రారంభమయ్యే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా చక్కగా ఆ దేవాలయంలో సామూహికంగా దర్శించి ఆ తర్వాత ఆ అక్షింతలను వారి శిరస్సుపై ధరించాలనేటువంటి నిర్ణయాన్ని స్వామీజీలు తెలియజేయడం జరిగింది.